మన ఫస్ట్ ప్రాపర్టీ ఇది ఒక two BHK ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి ఇది గొల్లపూడి అండి. ఫ్లాట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. మీరు కింద సెల్లార్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. కార్ పార్కింగ్ ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారండి. చాలా పెద్ద సెల్లార్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అండి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి, ఇరవై ఏడు గజాలండి. మనకి Bank Auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి పదకొండో తారీఖు అండి లాస్ట్ డేటు. చూడొచ్చు లోపల చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక, చాలా క్లాస్గా ఉంది ఫ్లాట్. హాల్ ఏరియా చూడొచ్చండి, చాలా బాగుంది. టీవీ యూనిట్ కూడా ఉందండి. అలాగే కిచెన్ చూడొచ్చండి, సఫిషియెంట్ స్పేస్ అయితే ఉందండి కిచెన్ కూడా. బెడ్రూమ్ చూడొచ్చు, వుడ్ వర్క్ కూడా ఇంత కంప్లీట్ అయి ఉందండి, చాలా బాగుంది. సో ఈ ఫ్లాట్ ప్రైస్ విషయానికి వస్తేనండి నలభై లక్షల పదివేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి.